అందరికీ నమస్కారం. ఇప్పుడే ఎవరో మిత్రుడు పంపించాడు చిన్న లింకు. అదేంటంటే mahasena rajesh ఒక స్టేట్మెంట్ ఏదో ఇచ్చి ఒక చిన్న వీడియో పెట్టాడు. ఏంటంటే నాపై జరిగిన దాడి కూడా ఇటువంటిదే అని చెప్పి ఆ పక్కన ఆయన పక్కన వినోద్ కాంబ్లీ, వేముల రోహిత్ వేముల అని ఇద్దరు ఫోటోలు పెట్టాడు. అదే నేను తమ్మునేల్ కింద పెట్టాను చూడండి. అటు పెట్టి వాళ్ళిద్దరితో ఇద్దరు పోల్చుకుంటూ వాళ్ళిద్దరికి ఇద్దరికి సంబంధాన్ని చెప్పాడు. వినోద్ కాంబ్లీ అంటే సచిన్ టెండూల్కర్ మిత్రుడు, సహచరుడు, చిన్నప్పుడు బాల్యంలో క్లాస్మేట్. అతను అత్యద్భుతమైన క్రికెట్ ప్లేయరు టెండూల్కర్ లాగే. కాకపోతే అతను ఎడం చేతి వాటం, ఇతని కంటే కొంచెం అతను ఎరగంటగా వెళ్ళేవాడు, కొంచెం చాలా స్పీడ్గా ఉండేది అతను ఆట తీరు. అది అతను అతి తక్కువ కాలంలో ఉన్నాడు. కాకపోతే ఏంటంటే అతను ఫెయిల్ అయ్యాడు. ఎట్లాగా? అతని యొక్క అలవాట్లు, బిహేవియరు, ప్రవర్తన. చిన్నతనంలోనే అతనికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది టెండూల్కర్కి అతనికి. కాకపోతే ఏంటంటే అతను నిలబెట్టుకోలేకపోయాడు, క్రమశిక్షణతో ఉండలేదు, విర్రవీగిపోయాడు, ఎక్కడ అహంభావంగా ప్రవర్తించాడు, అనాలోచితమైన నిర్ణయాలు, తాగుడు, ఇటువంటి రకరకాల వ్యసనాలకు అలవాటు పడిపోవటం వల్ల అతని క్యారీర్ దెబ్బతింది. అతను 1991 నుంచి 2000 వరకు 121 ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడితే అందులో ఇందులోనూ కూడా ప్రతిభ చూపించలేకపోయాడు. అతను ఒకనొకప్పుడు 4 సెంచరీలు చేస్తే అందులో 2 డబుల్ సెంచరీలు ఉన్నాయి. అతి తక్కువ మ్యాచ్ల్లో ఇండియాలో 14 మ్యాచ్ల్లో 1000 పరుగులు పూర్తి చేసిన వ్యక్తి అతను ఒక్కడే. ఇప్పటికే కూడా అదే రికార్డు. అతని యావరేజ్ 54 పాయింట్ ఎంతో ఉంది. అంత అత్యుత్తమమైన ప్లేయర్. చాలా తక్కువ టైం ఉన్నాడు అతను. అదే టెండూల్కర్కి డబుల్ సెంచరీ చేయడానికి 10 సంవత్సరాల పైన పెట్టింది. ఇతను ఉన్న తక్కువ కాలంలో 2 డబుల్ సెంచరీలు చేశాడు. అటువంటి వ్యక్తి పాడైపోతానికి ఏం కదా, అతను తొక్కేశారని చెప్పి అంటాడు. అంటే నాకు అర్థం కానిది ఏంటంటే, నాకు ఇప్పటికీ కూడా అర్థం కానిది, వినోద్ కాంబ్లీ ఏమన్నా ఎస్సీనా అనేది నాకు ఇప్పటికీ కూడా తెలియదు. నేను అదేమే కాంట్రవర్సీలో కట్టలేదు. ఇతను వీళ్ళిద్దరు పేర్లు చెప్తే, ఎందుకంటే రోహిత్ వేముల అని అట్లా అతను మాత్రం ఎస్సీ, ఎందుకంటే అప్పుడు ఎస్సీ సంఘాలు అయ్యి ధర్నాలు అయ్యి చేసినా అది కాలేజీలో జరిగింది అంటాడు ఇతను. కాదు, కాలేజీ కాదు, అది యూనివర్సిటీ. నేను అనుకున్నంత వరకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగి ఉంటుంది. అతను కూడా మంచి మెరిట్ స్టూడెంట్, పిహెచ్డీ చేస్తున్న వ్యక్తి. అతను ఏమీ వాళ్ళు చదువుకోవట్లేదు, 10th class fail అయిపోయిన వ్యక్తి కాదు, పిహెచ్డీ చేస్తున్న వ్యక్తి అతను. ఎందుకు మరి అక్కడ డిస్ప్యూట్ ఏంటనేది నాకు పూర్తిగా తెలియదు, కానీ అది చాలా పెద్ద ఇష్యూ అయింది. ఇతను చెప్తున్నట్టు అందులో స్మృతి ఇరానీ గారికి వాళ్ళకి సంబంధం ఉందో లేకపోతే బీజేపీ వాళ్ళకి సంబంధం ఉందో లేదో నాకు తెలియదు. కానీ కన్హయ్య కుమార్ అని చెప్పి అప్పట్లో అతను అప్పటికి పీరియడ్ అయిపోయిందో లేదో తెలియదు, జేఎన్టీయూ ఢిల్లీ యూనివర్సిటీకి స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ అతను కూడా వచ్చాడు. వాళ్ళిద్దరితో పోల్చుకుంటాడు. ఇద్దరిని తొక్కేశారంటే ఇతను కూడా ఎస్సీ సామాజిక వర్గం కాబట్టి వాళ్ళిద్దరు కూడా ఎస్సీ అవ్వుండొచ్చు, వినోద్ కాంబ్లీ గారు కూడా ఎస్సీ అవ్వుండొచ్చు. కానీ అతను ఎప్పుడూ ఎస్సీగా ఎవడో చూడాలి. లెఫ్ట్ హ్యాండరు అతను ఉంటే బ్రియాన్ లారా అంతటి వాడు అవుతుడు, లేకపోతే అంతకు మించి కూడా అవుతుడేమో. కానీ అతను స్వయంకృత అపరాధం, అతను అంతటా అతనే పాడు చేసుకున్నాడు అతని క్యారీరు. అతన్ని ఎవరు తొక్కలేదు. మెరిట్ ఉన్నవాడిని ఎవడో తొక్కుతూ ఎవడో వల్ల కాదు. ఎందుకంటే ఎట్లాగే rajesh mahasena ఎవడో తొక్కలేదు, అతనే కుచించుకుపోయాడు సగ్గుచతంతో. అతను ఏంటంటే ఉద్రేకం, జీవ తక్కువ బేమ ఎక్కువ అని చెప్పి తక్షణం రిజల్ట్ వచ్చేయాలి, తక్షణం ఎదిగిపోవాలి, ఆకాశంలోకి అత్యధిక స్పీడ్గా వెళ్ళిపోవాలి అని తప్ప నిదానం కానీ ఓపిక కానీ అతనికి లేవు. అతనికి ఇరిటేషను, వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే కొంచెం వెయిట్ చేయమంటే అబ్బాయి వెయిట్ చేయండి, నాకు తక్షణం అయిపోవాలి, నన్ను ముందు పెట్టేయాలి అని చెప్పి అంటాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారితో జాయిన్ అయ్యట అన్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేశాడు అన్నాడు, అయ్యి బాబు నాకేమో రోమాలు లెక్క పడిపోయినాయి అన్నాడు, నాగబాబు గారు ఫోన్ చేశాడు అన్నాడు, వాళ్ళ మెసేజ్లు పంపితే నాకు కడుపు నిండిపోయింది అన్నాడు. అలా సంస్కారం ఎటువంటి సంస్కారం అంటే బాబు, వాళ్ళ తల్లిదండ్రులు పెంపకం ఎటువంటిదంటే అన్నాడు. 4 రోజులకి వెళ్ళేమో చంద్రబాబు నాయుడు దగ్గర ప్రత్యక్షమయ్యాడు. చంద్రబాబు నాయుడు ఏదో గౌరవించి యాక్షన్ చేశాడు, టికెట్ ఇచ్చాడు. గన్నవరం ప్రజలు వీళ్ళంతా కూడా ఇతను గతంలో చేసిన అన్ని తవ్వారు. హిందువులు తిట్టాడు, తర్వాత కాపులు తిట్టాడు, జనసేన పార్టీకి సంబంధించి తిరుగుతూ ఆ జనసేన వాళ్ళని తిట్టాడు, ఇతను ఫ్లెక్స్ ఏదో చింపారని చెప్పి. తర్వాత ఎప్పుడో సారీ చెప్పాను అంటాడు. ఇతనికి ఉదార మనస్తత్వం లాంటిది కానీ, ఎవరిని క్షమించే మనస్తత్వం కానీ, పగ, కక్ష, కార్పణ్యం, 24 గంటలు రౌడీ బిహేవియర్ అది ఇది. ఇతను అతనితో పోల్చుకుంటాడు, నాది కూడా అతను. ఇతర సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఇంటర్వ్యూ ఒకటి ఉంది, అది మీకు పెడతాను చూడండి. ఏంటంటే నేను చెప్పకూడదు ఇతని గురించి, ఇతను ఎటువంటి వ్యక్తి అనేది మీకు నేను ఒకటి చూపిస్తాను చూడండి.
వాళ్ళ ఊర్లో నేను జడ్జిగా పనిచేశాను సార్.
ఇతను జడ్జి చేశారు ఆయన జడా శ్రవణ్ కుమార్ అని చెప్పి.
అసలు మహాసేన రాజేష్ కి జడ శ్రవణ్ కుమార్ కి అసలు కంపారిజన్ ఏమైనా పెట్టారా చెప్పాలి?
ఆయన మాట ఒకసారి వినండి, ఇతని గురించి
మీరు కంపేర్ చేయట్లేదు.
అసలు who is he?
ఆయన చెప్తేనే కరెక్ట్ అండి నా ఉద్దేశం.
ఒక 10th class చదువుకున్నటువంటి ఒక రౌడీ షీటరు ఒక 30 కేసులు పెట్టి అమ్మాయిల్ని తాచారని, అమ్మాయిల్ని మోసం చేశాడని, వాళ్ళ ఊర్లో నేను జడ్జిగా పనిచేశాను సాయి గారు. I'm very petty to answer this question.
నిజమా?
వాళ్ళ ఊర్లో నేను జడ్జిని. లంకా రాజేష్ లంకా రాజేష్ అని పిలిస్తే వచ్చి చేతులు కట్టుకుని నుంచునే మహాసేన రాజేష్ ని జడా శ్రవణ్ కుమార్ లాంటి ఒక న్యాయమూర్తితోటి మీరు పోల్చి ఆయన కంపేర్ చేసి ఆయన మాల నాయకుడు, మీరు మాల నాయకుడు, ఆయన పార్టీ పెట్టాడు, ఈ పార్టీ పెట్టారని అడిగితే దానికి నేను ఆన్సర్ చెప్పాలి అంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకొకటి లేదు నాకు.
కంపేర్ చేయ
నేను హైకోర్టులో ఆర్గ్యూ చేసి కేసు రౌడీ షీట్ తీయించా. రౌడీ షీట్ కేసు తీయించేటప్పుడు ఆయన మీద కేసులన్నీ నేను చూస్తా. ఆ కేసులన్నీ నిజమే, అమ్మాయిల్ని మోసం చేసిన కేసులు, డబ్బులు తీసుకొని ఇదన్ని కేసులు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పెట్టించాడు. జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అయ్యా? నువ్వెవడు ఆఫ్టర్ ఆల్ నువ్వు 10వ తరగతి చదివి ఆడి దగ్గర వీడి దగ్గర డబ్బులు తీసుకున్నాడు, నీకను ముఖ్యమంత్రికి ఏం సంబంధం? సో
ఏం కేసులు అయ్యి డబ్బులు తీసుకోవడం?
నాకు తెలిసి నాకు గుర్తున్నంత వరకు అమ్మాయిల్ని మోసం చేసి డబ్బులు తీసుకున్నాడని హస్బెండ్ కేసు పెట్టాడు. ఒక అమ్మాయిని వాడుకొని డబ్బులు తీసుకున్నాడని పెట్టారు. దుబాయ్ పంపిస్తానని డబ్బులు తీసుకున్నానని చాలా మంది దగ్గర డబ్బులు తీసుకున్నానని కేసు పెట్టారు. కొంతమంది అమ్మాయిల్ని అక్రమంగా ఇబ్బంది పెట్టాడని కొన్ని కేసులు పెట్టారు. డబ్బులు తీసుకొని ఏమన్నా అడిగితే బెదిరించారని కొన్ని కేసులు పెట్టారు. ఇవన్నీ కూడా ఇండివిజువల్సే పెట్టింది, ఇంట్లో ఎవరు. అసలు మహాసేన రాజేష్ కి జడా శ్రవణ్ కుమార్ కి కంపేర్
అది ఆయన శ్రవణ్ కుమార్ గారు ఇతని గురించి పూర్తిగా చెప్పారు కదా. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, కొంతమంది కుర్రోళ్ళు ప్రభావితం అవుతున్నారు. ఈ rajesh mahasena లాంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా కాస్ట్లో ఉన్నారు. మా కాపు కమ్యూనిటీలో కూడా కొంతమంది మగోళ్ళు ఉన్నారు, కొంతమంది లేడీస్ కూడా తయారయ్యారు కొత్త కొత్తగా.
బూతులు తిడతాం, ఏరగట్టుగా మాట్లాడతాం, ప్రతి వాడిని అవమానపరుస్తాం, నీచంగా మాట్లాడతాం. ఎంత పెద్దవాడైనా, ఆడంతమంది గతంలో ఎంపీలు చేసినా, ఎమ్మెల్యేలు చేసినా, మినిస్టర్లు చేసినా, ఏ విధమైన లంచగొండ అని పేరు లేకపోయినా చాలా నిజాయితీ పరుడైన వాళ్ళు కూడా ఈ బుట్టబుట్టోళ్ళు అడ్డంగా తప్ప నిలువుగా పెరగట్లేదు. వీళ్ళ మనసులో పెరగట్లేదు, వీళ్ళ మనస్తత్వాలు పెరగకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాం, ఆడంటాం, వీడంటాం, లేకపోతే ఆయన ఎలా సంపాదిస్తాం, నువ్వేం చేసావురా అంటాం. అటువంటి మనస్తత్వాలు పెరిగిపోతే ఇప్పుడు ఏంటంటే వీళ్ళ ప్రేమించేది, అభిమానించేది యూత్. చాలా బాగా చెప్పాడు, చాలా బాగా చెప్పాడని ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు. అట్లా అట్రాక్ట్ కాకండి. వీళ్ళు చెప్పే మాటలు వీళ్ళ నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది వినోద్ కాంబ్లేకి ఈ rajesh mahasena అనేవాడికి. రోహిత్ వేముల అతను పిహెచ్డి, ఇతను ఏం చదివాడు అతను చూపించారు కదా, అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఏంటో జడ్జి గారే చెప్పారు, ఆయన కమ్యూనిటీకి సంబంధించిన జడ్జి గారే చెప్పారు. నేను చెప్తే మళ్ళీ ఇది అగ్రవర్ణ దురంకారం, మళ్ళీ తొక్కేస్తారు మమ్మల్ని అని చెప్పి అంటాడని చెప్పి అది చూపించారు. కాబట్టి అటువంటి తప్పుడు విధానాలకే వాళ్ళు ప్రేరేపిస్తారు. ఇటువంటి వాళ్ళు సోషల్ మీడియా వచ్చిన కాడ నుంచి వీళ్ళు ఇంకా ఏం చెప్తున్నారు అనేది ఇంకా అర్థం పర్థం లేదు. ప్రతి వాడిని తిట్టేస్తే అవి వాడు గొప్పవాడు కాబట్టి, ఆడికి అంత ధైర్యం ఉంది కాబట్టి, అంత దమ్ము ఉంది కాబట్టి ఆడు తిట్టగలిగాడు అనుకుంటారు. తీసుకెళ్ళి లోపల పాడితే తెలుస్తుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా చట్టసభలకు వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళిపోదాం, ఇక్కడికి వెళ్ళిపోదాం, దీని ద్వారా మన వాయిస్ వెళ్ళిపోతుంది, ద్వారా మన ప్రజల్లోకి వెళ్ళిపోతాం అని చెప్పి అనుకుంటారేమో. కానీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళరు, వీళ్ళు అక్కడే ఉంటారు, ఇంకా కిందకే పోతారు తప్ప అటువంటి తప్పుడు పనులు, తప్పుడు మాటలు, తప్పుడు ఆలోచనలు మానేసి ఇతను కొంచెం స్థిమితపడి, ఎందుకంటే మొన్న తెలుగుదేశం టికెట్ ఇచ్చింది, దెబ్బేసింది, ఇతను కొంచెం మానసిక సంక్షోభంలో, మానసిక సంఘర్షణలో ఉన్నాడు కాబట్టి కొంచెం ఇతను ఆలోచన మార్చుకుని కొంత ప్రశాంతమైన జీవితానికి అలవాటు పడితే ముందు ముందు మంచి భవిష్యత్తు రావచ్చు. అయిపోయిన తప్పులు అదే తప్పు పద్ద పద్దాక చెప్పి ఎవరో ఇతన్ని పాడు చేయలేరు. కాకపోతే ఆ ఆవేశంలోని ఆ ఆయాసంగా అనాలోచితంగా ఇతను మళ్ళీ అయ్యే తప్పులు చేస్తాడో, మళ్ళీ అయ్యి మళ్ళీ కొత్త కొత్త తప్పులు చేసి మళ్ళీ కొత్త కొత్తగా సమస్యలు పడతాడు. కాబట్టి కొంత ప్రశాంతతగా ఉండి కొంచెం ఆలోచించి భావోద్వేగాలు కొంచెం కంట్రోల్ చేసుకుని మాట్లాడితే ముందు ముందు కూడా ఏమన్నా మంచి భవిష్యత్తు ఉండొచ్చేమో అని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.